సంవత్సరములు వెళుచుండగా నిత్యము నీ కృపతో ఉంచితివా. దినములన్నీ తరుగుచుండగా నీ దయతో నన్ను కాచితివా. నీకే వందనం, నన్ను ప్రేమించిన యేసయ్యా, నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా, నీకే వందనం, నన్ను ప్రేమించిన యేసయ్యా, నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా. సంవత్సరములు వెళుచుండగా నిత్యము నీ కృపతో ఉంచితివా. దినములన్నీ తరుగుచుండగా నీ దయతో నన్ను కాచితివా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో యావత్ క్రైస్తవ సమాజానికి ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నా. మన ప్రియులు దైవజనులు రమేష్ అన్న గారు 45వ వసంతంలో అడుగు పెడుతున్న ఈ శుభవేళ వారికి మా ఇమ్మానుయేలు ప్రార్థనా పరిచర్యలు కోడూరు వారి తరపున హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత కాలంలో దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదామని ఒక నినాదంతో ఆర్థికంగానే కాక తాను శారీరకంగా మానసికంగా ప్రభువు కొరకు కూడా ఖర్చు అయిపోయి గత 3-4 నెలలుగా అనారోగ్యానికి గురై చిన్నపాటి ఆపరేషన్కు, వెన్నుపూస ఆపరేషన్ అయినప్పటికీ ఆ దర్శనాన్ని, ఆ భారాన్ని, ఆ మంటను విడువక ఇప్పటికీ అనేకుల్ని రగిలిస్తున్నటువంటి వారికి ప్రభు ఇంకా ఆయుష్, ఆరోగ్యము, క్షేమం వారికి వారి కుటుంబానికి అందజేయాలని ప్రభు పేరట కోరుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, రాబోయే కాలంలో ఏ దర్శనమైతే దైవ సేవకుని హృదయంలో ప్రభువు మండిస్తూ వచ్చారో ఆ మంట దర్శనంతో మనందరం కూడా కొనసాగటానికి, దేవుని ప్రేమను, దేవుని రాజ్యాన్ని విస్తరించడానికి మనందరం సిద్ధపడదాం. మరొకసారి వారికి మా ఇమ్మానుయేలు పరిచర్యల తరపున హృదయపూర్వక 45వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామములో మేలు, క్షేమం, శుభం కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నామండి. ప్రాముఖ్యంగా మాకు అత్యంత ఆప్తులు, God's love ministries వ్యవస్థాపకులు, నెహెమియా ప్రేయర్ టీం వ్యవస్థాపకులు, అదేవిధంగా భారతదేశంలో పలు ప్రాంతాలలో 7 గంటల ప్రార్థన ఉద్యమము ద్వారా అనేక సంఘములను బలపరిచినటువంటి దైవజనులు, అదేవిధంగా భారతదేశంలో అనేకమైన ప్రాంతాలలో సువార్త అందని గ్రామములో గుత్తికోయ ప్రజల మధ్య, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తున్నటువంటి దాసులు, మాకు అత్యంత ఆప్తులు శ్రీ కొచ్చెర్ల రమేష్ బాబు గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నామండి. దేవుడు తన దాసులను బలపరిచి రాబో దినములలో ఇంకా పరిచర్యలు బహుబలంగా వాడుకొనుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.
గడిచిన కాలమంతా నీ చల్లని నీడలో నడిపించినావు. గడిచిన కాలమంతా నీ చల్లని నీడలో నడిపించినావు. శత్రువుల నుండి విడిపించినావు. సంవత్సరమంతా కాపాడినావు. శత్రువుల నుండి విడిపించినావు. సంవత్సరమంతా కాపాడినావు. నీకే వందనం, నన్ను ప్రేమించిన యేసయ్యా.
నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా నీకే వందనం, నన్ను ప్రేమించిన యేసయ్యా నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా. సంవత్సరములు వెళుచుండగా నిత్యము నీ కృపతో ఉంచితివా, దినములన్నీ తరుగుచుండగా నీ దయతో నన్ను కాచితివా.
ప్రభువునందు మాకు అత్యంత ప్రియులు సహోదరులైన కొచ్చెర్ల రమేష్ బాబు గారికి 45వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మీకు మంచి ఆరోగ్యమును, ఆయుష్నిచ్చి రానున్న కాలంలో బహుబలంగా వాడుకోవాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మును, మీ కుటుంబమును, మీ పరిచర్యలను వర్ధిల్లజేయునుగాక. యెషయా 45:1 ప్రకారంగా దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక. ఆమేన్.
హ్యాపీ బర్త్డే పాస్టర్ గారు.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నాకు అత్యంత ఆప్తులు మా అన్నయ్య రమేష్ బాబు గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను అన్నయ్య కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకు ఒక చిన్న ఆలోచన నా హృదయంలో పెట్టారు. యెషయా ప్రవచన పుస్తకం 46వ అధ్యాయం 4వ వచనంలో, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల ఎంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని ప్రభు ఆ మాటల్లో తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ 46:4 ప్రకారంగా మరి మన ప్రభు అయిన యేసయ్య రమేష్ అన్నయ్యకి దేవుడు ఇంకా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి పరిచర్యలో బలపరిచి వాడుకొనుగాక. ఆమేన్. ఆమేన్.
బ్రతుకు దినములన్నీ ఏలియా వలె నీవు పోషించినావు, పాతవి గతింపజేసి నూతన వస్త్రమును ధరింపజేశావు.
బ్రతుకు దినములన్నీ ఏలియవలె నన్ను పోషించినావు, పాతవి గతింపజేసి నూతన వస్త్రమును ధరింపజేశావు, నూతన క్రియలతో నన్ను నింపినావు, సరికొత్త తైలముతో నన్ను అంటినావు, నూతన క్రియలతో నన్ను నింపినావు, సరికొత్త తైలముతో నన్ను అంటినావు. నీకే వందనం, నన్ను ప్రేమించిన యేసయ్యా, నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నీకే స్తోత్రము, నన్ను రక్షించిన యేసయ్యా.
తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. ప్రభునందున్న ప్రియ దైవ సేవకులు రమేష్ గారికి 44 సంవత్సరాలు సంపూర్తి చేసుకుని దేవుని యొక్క కృపను బట్టి 45వ సంవత్సరము ఒక దయాకిరీటముగా అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. దైవ సేవకులకు నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయుచూ ఉన్నాను. దేవుడు గతించిన కాలమంతయు కూడా ఆయన రెక్కల చాటున భద్రపరిచి అనేక కష్టాలలో, అనేక బాధలలో, నిందలలో దేవుడు తోడై ఉండి బలపరిచి నడిపించినందుకు మరొకసారి దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క రానున్నటువంటి దినములన్నీ దేవుని మహిమార్థమై దైవ సేవకులు సంపూర్ణ ఆయు ఆరోగ్యములతో వర్ధిల్లి ఆయన సేవా పరిచర్యలో ఆయన ఇచ్చినటువంటి దర్శనములో ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అలాగే దేవుడు ఈ దినమున జన్మదినము నిమిత్తం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచన భాగము ఈ విధముగా ఉన్నది. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుడు ఈ దానము దైవసేవకుని కుటుంబంలోనూ ఆయన జీవితంలోనూ నెరవేర్చి ఆశీర్వదించునుగాక.